హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన గోంగూర పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను చాలా వివరంగా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా కాస్త లేతగా ఉన్న గోంగూరను తీసుకుని మంచిగా వాష్ చేసి పెట్టుకుని ఈ విధంగా కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్దగా ఉన్న ఉల్లిపాయలని మరీ చిన్న చిన్న ముక్కలా కాకుండా ఈ మాదిరి కాస్త పెద్దగా ఉన్న ముక్కలుగా తీసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పులుపు కోసము మీ టేస్ట్ తగ్గట్టు ఒకటి కానీ రెండు కానీ టమాటాలు తీసుకుని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మనకి కారానికి తగ్గట్టు కాస్త గ్రీన్ మిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పులుపు కోసం కొంచెం చింతపండునండి. ఒకవేళ మీకు అంత పులుపు వద్దనుకుంటే చింతపండు కూడా స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 అవర్ పాటు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా తీసుకుని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలోకి కాస్తన్ని వాటర్ మనం యాడ్ చేసుకుని దాని మీద మూత పెట్టేసి కనీసం ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే 3 విజిల్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా తయారైంది. మనం పప్పుని ఏ విధంగా మెదుపుకుంటామో అట్లానే చేసుకోవాలండి. అలా అని చెప్పేసి మరీ ఇలా పప్పులాగా మెత్తగా క్రీమ్ క్రీమ్లాగా అస్సలు చేసుకోవద్దు. దీనికైతే కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత మనం పోపు కోసం ప్రిపేర్ చేసుకోవాలి. వేరొక కడాయిలోకి కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్లోకి పోపు దినుసు అన్నీ యాడ్ చేసుకోవాలండి. అవి కాస్త వేయించుకున్న తర్వాత కొంచెము ఎండుమిర్చి అలానే కాస్తంత కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత మనం వెల్లుల్లిపాయలు అయితే కొంచెం కచ్చపచ్చగా దంచేసుకుంటాం కదా, దీనికి మాత్రము దంచుకోకుండా మనం వెల్లుల్లిపాయలు ఆ పైపోటు తీసేసుకుని ఆ వెల్లుల్లిపాయలు మొత్తం వేసేసుకుని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలంతే. ఈ విధంగా మనం దీనిలోకి వేసిన వెల్లుల్లిపాయలు కాస్తంత వేయించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపు, అలానే ఒక స్పూన్ కారము, అలానే దీనిలోకి మెయిన్ హైలైట్ అయితే ఇంగువ అండి. ఇంగువ స్మెల్ చాలా బాగుంటుంది ఈ పోపుకైతే. ఈ విధంగా ఇంగువ కూడా యాడ్ చేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపులోకి మనం రుబ్బి పెట్టుకున్న ఈ గోంగూర మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా తిప్పుకోవాలి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మనము గోంగూరలో ఉడికించే టైంలో ఎక్కువ వాటర్ మనం వేసినట్లయితే గోంగూర మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది కదా. ఒకవేళ మీరు రుబ్బుకున్న గోంగూర చాలా లూజ్ అయిపోతే కనుక దీనిలోకి ఒక స్పూను బియ్య పిండి కానీ లేకపోతే ఒక స్పూను శనగపిండి కానీ కొంచెం వాటర్లో యాడ్ చేసుకుని దీనిలో కలుపుకోవచ్చు. నేనైతే బియ్య పిండి కానీ అలానే శనగపిండి మాత్రం అస్సలు యూజ్ చేసుకోలేదు. నేను పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. సో అందుకని నాకు కొంచెం తిక్కుగా ఉంది కానీ అసలు లూజ్ అస్సలు లేదండి. ఒకవేళ మీకు కొంచెం లూజ్ అనిపిస్తే మీరు చేసుకునే టైంలో బియ్య పిండి వాడుకుంటే కొంచెం చిక్కబడుతుంది.
అదేవిధంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ గోంగూర కూరని అప్పుడప్పుడు తినే కన్నా ఒక పూట మొత్తం ఆగి నెక్స్ట్ పూటకు తింటే ఆ పులుపు, ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.